హలో వ్యూవర్స్, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం Thyroid సమస్య ఉన్నప్పుడు, హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు ఐదు ఫుడ్స్ ఏవైతే మనం తీసుకో ఉంటే మంచిది, థైరాయిడ్కి ఇంప్రూవ్ అవుతుంది, Thyroid హార్మోన్స్ కంట్రోల్లో ఉంటాయి అనేది, ఐదు ఫుడ్స్ ఏవైతే మీరు తీసుకోకూడదు, అవి Thyroid లెవెల్స్ పెంచడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి అనేవి, ఏటికి దూరంగా ఉండాలనేవి డిస్కస్ చేద్దాం. ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఆడవారిలో కానీ మగవారిలో కానీ Thyroid సమస్య ఒక పెద్ద ఆటంకం కింద మనం చూస్తూ ఉంటాం. Thyroid సమస్యతో పాటు ఈ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన ఫస్ట్ త్రీ మంత్స్లో కూడా మన బాడీలో మెటబాలిజం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ మెటబాలిజంకి అనుగుణంగా Thyroid గ్రంథి కనుక సరైన హార్మోన్స్ తయారు చేయలేకపోతే టీఎస్హెచ్ వాల్యూస్ పెరిగి హైపోథైరాయిడిజం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కువగా మేము ఫర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా కానీ, ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత కానీ ఈ లెవెల్స్ సడన్గా పెరిగిపోతూ ఉంటాయి. సో Thyroid వచ్చే ఛాన్సెస్ ఉన్నా, Thyroid సమస్య అర్లీ స్టేజెస్లో ఉన్నా, మనకి పెరగొచ్చు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అని అనిపించిన కొన్ని రకాల ఫుడ్స్కి దూరంగా ఉండటము, అట్లనే కొన్ని రకాల ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల మీరు న్యాచురల్గా డైట్ తోటే థైరాయిడ్ని కొంతవరకు కంట్రోల్లో పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా మీకు తెలియాల్సింది ఏంటంటే ఆడవారిలో అరవై శాతం మందికి Thyroid సమస్య ఎక్కువగా చూస్తున్నాం. ఇదివరకటి కాలంలో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇంత హై లెవెల్స్ ఆఫ్ Thyroid సమస్యని ఇంతమంది ఇంత ఫ్రీక్వెంట్గా చూడటం అనేది చాలా అరుదుగా ఉండేది. టెస్టింగ్ కూడా అంత ఫ్రీక్వెంట్గా ఉండేది కాదు. మనకి అయోడైజ్డ్ సాల్ట్, ఇప్పుడు అందరూ కల్లుప్పు అనేది చాలా వరకు తగ్గించేసి అందరి ఇళ్లల్లోనూ ఫ్రీ ఫ్లో అయోడైజ్ సాల్ట్ ఇట్లా వాడుతూ ఉన్నా కూడా మనకి Thyroid సమస్య వస్తూనే ఉంది. సో Thyroid సమస్య అప్పట్లో మనకి అయోడిన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు Thyroid ఎక్కువగా సమస్యగా మారుతుంది అని చెప్పి గవర్నమెంట్ మనకి iodinized salt, iodine fortified foods వీటన్నిటిని అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడున్న కారణాల్లో Thyroid రావటానికి మెయిన్గా సమస్య మనకి ఇన్ఫ్లమేషన్, ఇమ్యునలాజికల్ కాంపోనెంట్. మీ బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్, మీ యొక్క రోగనిరోధక శక్తి మీ Thyroid గ్రంథి మీద పనిచేసి దాన్ని ఫైట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండి థైరాయిడ్ని డిస్ట్రక్ట్ చేసేస్తుంది. సో మెయిన్ కారణం అది. అసలు ఈ ఆటో ఇమ్యూనిటీకి గల కారణం ఏంటి అని చూసుకుంటే ఇన్ఫ్లమేషన్, బాడీలో ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్స్, ఆ ఇన్ఫెక్షన్కి వచ్చే రియాక్షన్ ఎక్కువగా బ్యాక్టీరియా వైరస్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ బ్యాక్టీరియా వైరస్ని ఫైట్ చేయడానికి మన బాడీ తయారు చేసే డిఫెన్స్ మెకానిజం ఇన్ఫ్లమేషన్. ఆ ఇన్ఫ్లమేషన్ ఎక్కువైనప్పుడు రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, రిపీటెడ్గా ఇన్ఫెక్షన్ బారిన పడుతున్నారు. ఆ ఇన్ఫ్లమేషన్ ఎక్కువైనప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ నుంచి వచ్చే యాంటీబాడీస్ Thyroid మీద ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో మెయిన్ రూట్ కాజ్ ఆ ఇన్ఫ్లమేషన్ వరకు వెళ్ళి మనం క్యూర్ చేయగలిగితే Thyroid సమస్య ఆటోమేటిక్గా కంట్రోల్ పెట్టుకోవచ్చు. సో ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది? మీరు ఎక్కడైనా బయట తిన్నారనుకోండి, అరగలేదు, గ్యాస్ట్రైటిస్ వచ్చింది, డైజెషన్ ప్రాబ్లం ఉంది, మోషన్స్ అయినాయి, అందులోంచి ఏ బ్యాక్టీరియానో వచ్చింది అనుకోండి, పేగు దగ్గర మీకు ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి వాడే ఫుడ్స్ని మీరు ఎక్కువగా తీసుకోవటం వలన Thyroid సమస్య థైరాయిడ్కి హెల్దీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఏమేం ఫుడ్స్ ఇట్లా తీసుకోవచ్చు అంటే మెయిన్గా ఫ్రూట్స్లోకి వచ్చేటప్పటికి వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్, ఆరెంజెస్, నారింజకాయలు, బత్తాయిలు, ఇటువంటి వాటిలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది మన బాడీ యొక్క రోగ నిరోధక శక్తిని పెంచటానికి ట్రై చేస్తుంది. కనుక ఈ వైటమిన్ సి కంటైనింగ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం వలన మీ బాడీ ఎక్కువ ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కాపాడుకోవచ్చు, మనం ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫ్రూట్స్లో మనకి స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, బెర్రీ జాతికి చెందిన ఫ్రూట్స్లో బాగా లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. సో వీటిని తీసుకున్నా కూడా క్వాంటిటీలో షుగర్ లెవెల్ సడన్గా పెరగవు. షుగర్ ఎక్కువగా ఉంటే కూడా ఇన్ఫ్లమేషన్కి ఒక కారణము. అంతేకాకుండా Thyroid సమస్య ఉన్నప్పుడు జనరల్గా మీరు చూస్తూ ఉంటే, మీకు Thyroid ప్రాబ్లం ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళకి ఎక్కువగా బరువు తగ్గటం కష్టమైపోతూ ఉంటుంది. ఏమీ తినట్లేదు అయినా బరువు పెరిగిపోతున్నాము, Thyroid కంట్రోల్ అవ్వట్లేదు అని వస్తూ ఉంటారు. సో వెయిట్ లాస్ అనేది చాలా డిఫికల్ట్. సో వీళ్ళల్లో మనం లో గ్లైసిమిక్ ఇండెక్స్, కార్బోహైడ్రేట్ తక్కువగా ఉండి పీచు పదార్థం, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ని మనం ఇంక్లూడ్ చేస్తే మోషన్ ఫ్రీగా అవ్వటము, ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ తగ్గిస్తుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది. షుగర్ స్పైక్స్, షుగర్ క్రేవింగ్స్ ఉండవు కాబట్టి వెయిట్ తగ్గటానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. సో వీళ్ళలో బెర్రీ జాతి fruits, so vitamin C containing oranges ఇవన్నీ ఎలా అయితే తీసుకుంటారో అట్లనే బెర్రీస్, స్ట్రాబెర్రీస్ కూడా మనకి హెల్ప్ అవుతాయి. మనకు కామన్గా దొరికే యాపిల్స్, దానిమ్మ గింజల్లో కూడా మంచి ఫ్లేవనాయిడ్స్, ఫైటో ఫెనాల్స్ ఇవన్నీ అయితే ఉంటాయో అవి కూడా ఈ రోగనిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడతాయి. సో ఫ్రూట్స్లో వీటిని మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇకపోతే కూరగాయల్లో, కాయగూరల్లో ఏమేమి తీసుకోవచ్చు? చాలామందికి క్యాబేజ్, కాలీఫ్లవర్ తీసుకోకూడదు, Thyroid సమస్య వస్తుంది అనేది అనుకుంటూ ఉంటారు.
ఇదివరకటి కాలంలో ఇది కామన్గా చూసుకుంటాము. జనరల్గా Thyroid సమస్య ఉన్నప్పుడు ఈ క్యాబేజ్, కాలీఫ్లవర్లో గాయిట్రోజన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటికి దూరంగా ఉండండి, బ్రకోలీ, క్యాబేజ్, కాలీఫ్లవర్ అని చెప్తారు. అదే కాకుండా వీటిలో కొంచెం ఎక్కువగా మనకి దొరికే వెజిటబుల్స్లో పెస్టిసైడ్ కంటెంట్ ఎక్కువగా ఉండేవి కాలీఫ్లవర్ జాతికి చెందినవి. వీటిని మీరు సరిగ్గా వాష్ చేసుకుని మంచిగా ఫుల్గా కుక్ చేసుకుంటే కుక్డ్ కాలీఫ్లవర్, క్యాబేజ్, బ్రకోలీ ఎటువంటి సమస్య ఉండదు. పచ్చిగా కానీ దోరగా కానీ ఉన్నాయి కానీ ఆ పెస్టిసైడ్స్ అన్నీ మనం వాష్ చేసుకోకుండా, సరిగ్గా క్లీన్ చేసుకోకుండా కానీ అట్లా వెళ్ళినప్పుడు అవి Thyroid సమస్యకి అడ్డంకులు ఏర్పడవచ్చు. వెజిటబుల్స్లో మనకి చిక్కుడు జాతికి చెందినవి, బీన్స్, వీటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ మజిల్ బిల్డ్ చేస్తుంది, మజిల్ స్ట్రెంగ్త్, మెటబాలిజంకి హెల్ప్ చేస్తుంది. సో చిక్కుడు జాతివి, బీన్స్, బఠానీలు, చిక్ పీసు, చన్నా ఇవన్నీ కూడా protein containing foods. Non vegetarians protein కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మీరు దీంట్లో చికెన్ ఎప్పుడైనా తీసుకోవటం, సాల్ట్ వాటర్ ఫిష్, సముద్రపు చేపల్లో కూడా మనకు ఆ సాల్ట్ కంటెంట్ నుంచి అయోడిన్, సెలీనియం కంటెంట్ మంచిగా వస్తుంది కాబట్టి వాటిని కూడా వాడుకోవచ్చు. సో మనకి అయోడైజ్డ్ సాల్ట్తో పాటు ఫ్రూట్స్, వెజిటబుల్స్, ప్రోటీన్ కంటెంట్ ఉన్నవి డిస్కస్ చేసుకున్నాము. లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి అనుకున్నాము. ఇందులో ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే వైట్ రైస్. వైట్ రైస్ తినటం మానేస్తే Thyroid సమస్యల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. వైట్ రైస్ వల్ల ఎటువంటి అడ్వాంటేజెస్ ఉండవు, ఏ ఫైబరు రాదు, ఎటువంటి న్యూట్రియంట్స్ రావు, డైరెక్ట్గా కార్బోహైడ్రేట్స్ వస్తున్నాయి, షుగర్ లెవెల్స్ సడన్గా పెరుగుతాయి, ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ ఇంక్రీజ్ అవుద్ది, Thyroid ఎక్కువ. అదే వైట్ రైస్ని మీరు కీన్వా లేదా ఓట్స్ లేదా మిల్లెట్స్, బ్రౌన్ రైస్ వీటితో మార్చుకున్నప్పుడు వీటి యొక్క లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే షుగర్ లెవెల్స్ స్పైక్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళలో మనకి ఆ మెటబాలిజం కొంచెం మంచిగా అవుతూ ఉండి న్యూట్రియంట్స్ కూడా వస్తాయి, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, బాడీలో గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి అవకాశం ఉంటుంది పేగులో. సో ఈ రకంగా Thyroid కి హెల్ప్ చేస్తాయి. సో మీరు తీసుకునే మెయిన్ డైట్లో రైస్ కన్నీ వీటితో పాటు రీప్లేస్ చేసుకోవటానికి ట్రై చేయండి. అయితే ఎటువంటి ఆహార పదార్థాలకి మీరు దూరంగా ఉండాలి Thyroid సమస్య ఉన్నప్పుడు? మెయిన్గా క్యాబేజ్, కాలీఫ్లవర్ జాతికి చెందినవి సరిగ్గా వండుకోకుండా మాత్రం తినకూడదు. Well cooked ones are good. ఇంకోటి మీరు పూర్తిగా దూరంగా ఉండాల్సింది సోయా ప్రోడక్ట్స్. సోయా కంటైనింగ్ ప్రోడక్ట్స్కి పూర్తిగా దూరంగా ఉండటం మంచిది. సో సోయాలో నుంచి వచ్చే అన్నీ కూడా గాయిట్రోజెనిక్ థింగ్స్ కూడా మీకు మళ్ళీ Thyroid సమస్య పెరగటానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఇంకా మీరు దూరంగా ఉండాల్సింది processed foods, high sugar content, sweets, sugars, bakery items, pasta, noodles, ఇంట్లో చేసుకునే మ్యాగీ, నూడిల్స్, వీటన్నిటికీ కూడా వీటిలో ఉండే ఆ హైలీ ప్రాసెసింగ్ ప్రాసెస్కి వాడే ప్రిజర్వేటివ్స్, వీటన్నిటి వలన కూడా మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగి మళ్ళీ Thyroid సమస్య పెరగటానికి అవకాశం ఉంది. సో వీటన్నిటికీ దూరంగా ఉంటారు కదండి. ఇంకా మనం దూరంగా ఉండాల్సింది packaged foods, frozen foods. So frozen, ready to eat, ready to cook foods ఉంటాయి కదా, వీటిల్లో ఉండే ప్రిజర్వేటివ్స్ వలన కూడా మనకి మళ్ళీ ఇన్ఫ్లమేషన్ పెరిగి Thyroid సమస్య ఎక్కువ అవటానికి అవకాశం ఉంటుంది. సో ఇవండి మీరు ఫుడ్ తీస్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎటువంటి వాటికి దూరంగా ఉంటే Thyroid కంట్రోల్ అవుతుంది, థైరాయిడ్కి హెల్ప్ అవటానికి అవకాశం ఉంటుంది, అట్లనే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. గట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకుంటే పేగుల్లో కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవచ్చు, డైజెషన్ సమస్యలు తగ్గించుకోవచ్చు, గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి అవకాశం ఉంటుంది పేగుల్లో. సో అరుగుదల సమస్యలు లేనప్పుడు ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ అక్కడ స్టార్ట్ అయ్యి పోయి మన Thyroid మీద ఎఫెక్ట్ అవటాన్ని మనం నివారించవచ్చు. వెయిట్ తగ్గటానికి కూడా ఇవన్నీ హెల్ప్ అవుతాయి. Hope you like this video, and if you want more some informative content, please do mention in the comments on what type of content you want me to make videos on. And మీరు ఇదే మొదటిసారి కనుక చూస్తుంటే నా వీడియోస్ని, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని, please don't forget to subscribe and subscribe to my channel. I feel very happy in making such informative videos to reach out to all of you. Thank you very much for watching.